అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ డే ట్వంటీ సిక్స్త్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీ షిరిడి సాయిరాం మందిరం కోదండ రామాలయంలో ప్రతిరోజు ధనుర్మాస కార్యక్రమాలు చాలా విశేషంగా జరుగుతున్నాయి. అలాగే స్వామివారికి పుష్పార్చన, తులసి దళార్చన, శ్రీచక్రానికి కుంకుమ పూజలు చాలా విశేషంగా జరుగుతున్నాయి. ధనుర్మాస పూజా కార్యక్రమం అనంతరం ఉదయం పది గంటల సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి గానామృతం అత్యంత వైభవంగా జరిగింది. అలాగే శ్రీ సాయి గణేష్ భక్త బృందం వారిచే ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా చేశారు. అనంతరం పల్లకీ ఉత్సవం చేశారు.
పల్లకీ ఉత్సవం.
ఉత్సవంలో మహిళలు నూట ఎనిమిది పూల బుట్టలతో కోలాట నృత్య ప్రదర్శనలతో విశేషంగా జరిగింది. స్వామివారి అలంకరణ, అమ్మవార్ల అలంకరణ ఎంత బాగుందో అసలు మీరు కూడా చూడండి, మిస్ అవుతారు ఈ వీడియో కనుక మీరు ఫుల్గా చూడకపోతే. మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో కృష్ణుని ఫొటోస్ పెట్టి వాటిని అలంకరణ చేశారు, చాలా బాగుంది. పూల బుట్టలతోటి రంగవల్లికలతోటి ఎంత వైభవంగా జరిగిందంటే శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం చాలా బాగుంది. మనం కూడా కొంతసేపు ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం, అంత చక్కగా ఉంది ఈ అలంకరణ. మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ రంగవల్లిక చూడండి, వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని స్వామివారి దర్శనం ఇస్తున్నట్లుగా ఎంత చక్కగా వేశారో.
ఈరోజు గానామృతం అనంతరం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి నూట ఎనిమిది మంది మహిళా భక్తులచే పూల బుట్టలతోటి పల్లకి ఉత్సవం జరుగుతుంది. గోదాదేవి అమ్మవారిని, కృష్ణ పరమాత్ముని పల్లకిలో కూర్చోబెట్టి గ్రామంలో ఊరేగింపుగా శ్రీ సాయి గణేష్ భక్త బృందం వారు పూల బుట్టలతోటి అలాగే స్వామివారిని ఊరేగించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఊరేగింపు కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి మన పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని.
వైకుంఠం నుండి భూలోకం వచ్చినాడు.
గోవింద అల్లుడో గోవింద. గోవింద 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 గోవింద. అలివేలు మంగరాజుడు గోవింద, ఆకాశరాజు అల్లుడు గోవింద. గోవింద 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 గోవింద.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. గరుడ వాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.
నీలమోహన కృష్ణ సుందరాకృతే తనుజనాశన కృష్ణ హరే మురారే ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురో జగన్నాయక గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక చాణురాంతక హరే దీనరక్షక దుర్మదాంతక కృష్ణ కంసనాశక కమలలోచన కృష్ణ పాపమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. సుధా చందన కృష్ణ శేషవాహన మురళి మోహన కృష్ణ హే ఘనా ఘన పూతనాంతక కృష్ణ సత్య జీవన పరమ పావన కృష్ణ పద్మలోచన భక్తతోషణ కృష్ణ దైత్య శోషణ హే జనావన కృష్ణ శ్రీ జనార్దన దుష్ట శిక్షణ కృష్ణ శిష్ట రక్షణ సర్వకారణ కృష్ణ సాధు పోషణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. పాహి కేశవ ప్రభో పాహి మాధవ పాహి ముకుంద కృష్ణ పాహి గోవింద పాహి సురేశ కృష్ణ పాహి మహేశ పాహి శ్రీ విష్ణు కృష్ణ పాహి వైకుంఠ. జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే గరుడ వాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.
నిన్నెత్తి ముద్దులాడెదరా.
రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? చాలా బాగుంది కదా. స్వామివారి అలంకరణ, పల్లకి ఉత్సవం, పూల బుట్టలతో ఊరేగింపు, కోలాటము అన్నీ చాలా బాగున్నాయి కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.